అండి రాసినటువంటిది ఒకటి.
ఇదంతా ఎవరు పడతారన్నా?
దాని విషయంలో ఇప్పటికే ఏదైతే వేకెంట్ లేఅవుట్స్ ఉన్నాయో మనకి.
ఇదంతా పెద్ద ఇష్యూ కాదు కదా. నెల్లూరులో రెండు మాటలు సార్, మీరు చెప్పు. సార్ తమరు ఉండండి సార్. ఆహా, కాన్షియస్లో ఉన్నారు సార్ ఇప్పుడు.
ఇది ఇది యాంగిల్ ఫోటో.
అయితే సింగరేణి వస్తాను సార్ నేను. ఇది అయిన తర్వాత తమ టచ్లోకి వస్తాను సార్.
యా వెంకటేశ్వర, నా వాయిస్ క్లియర్గా ఉందా?
శంకరన్ గారి గురించి
చూసుకోండి.
మేము ఎప్పుడూ ఆయన్ని మా తరం అయితే చూడలేదు యాక్చువల్గా అయితే, కానీ ఆయన is a legend. So civil సర్వీస్కి వెళ్ళినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎట్లా ఉండాలి అనే దానికి అల్టిమేట్ నిదర్శనం ఈ రోజుకి కూడా ఆయనే. ఆల్మోస్ట్ ఎంటైర్ ఇండియాలోనే భారతదేశ సివిల్ సర్వీసెస్లో ఒక సివిల్ సర్వెంట్ ఎట్లా ఉండాలి, ప్రజలకు ఎట్లా చేరువగా ఉండాలి, ప్రజల అవసరాలను ఎలా తెలుసుకోవాలనే దాని మీద మార్గదర్శకాలు చేసి ఎన్నో రకాలైనటువంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్కి నాంది పలికినటువంటి గొప్ప ఆఫీసర్ మన శంకరన్ గారు. సో వారిని ఈరోజు స్మరించుకోవడం అనేది ఏంటంటే, ఒకసారి మళ్ళీ ఆయన చేసినటువంటి సేవ అయితేనేమి, అతను ఎగ్జిక్యూట్ చేసినటువంటి పథకాలు అయితేనేమి, వాటిని ఒకసారి మళ్ళీ పునరాలోచించి పునరాలోచన చేసుకుని ఆ విధంగా ప్రజల్లో మమేకమై ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని మనం ఈరోజు వాటిని పరిష్కారం చేస్తేనే నిజమైనటువంటి నివాళి ఆయనకు అర్పించినట్టు ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన స్ఫూర్తి మనం ఎన్నుకో ఉండి ఈ కలెక్టరేట్ని అంతా కూడా పనిచేస్తున్నటువంటి ఆఫీసర్స్ అందరినీ కూడా నడిపించాలని సందర్భంగా కోరుకుంటున్నాను.